నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం బద్దిపూడి గ్రామంలో 16 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కూనం బ్రహ్మానందరెడ్డి, కూనం రాఘవరెడ్డి ఆధ్వర్యంలో మేళ తాళాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పంచాయతీలు నిర్వీర్యం అయిపోతే ఈ కూటమి ప్రభుత్వం గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలోని పంచాయతీల అభివృద్ధి కోసం మొదటి విడతగా 25 కోట్ల రూపాయలు, రెండో విడతగా 17 కోట్ల రూపాయలను ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా మంజూరు చేశారని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూనం బ్రహ్మానందరెడ్డి, కూనం రాఘవరెడ్డి, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలు గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లోనే 2 టైమ్స్ 15 ఫైనాన్స్ పంచాయతీలకు అడ్జస్ట్ అయినాయి. అంటే పంచాయతీల్లో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందో శానిటేషన్ విషయంలో కానీ, అలాగే డెవలప్మెంట్ విషయంలో కానీ, అలాగే వాటర్ డ్రింకింగ్ వాటర్ విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లెల్ని, అదే పల్లెటూరు గ్రామ పంచాయతీల్ని పటిష్టం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో పల్లెటూర్లు పంచాయతీలను పటిష్టం చేయాలని చెప్పి 15th finance పర్ఫెక్ట్గా పంచాయతీలకు జమ చేసి ఆ తర్వాత ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా గ్రామ అవసరాల కోసం గ్రామాలను డెవలప్ చేయాలనే ఆలోచనతో ఈరోజు 14 నెలల టైంలో 25 కోట్లు ఫస్ట్ విడతగా, మళ్ళా రెండో విడతగా 17 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఎన్ఆర్జీఎస్ నిధులు మంజూరు చేశారు. అలాగే 15th finance కూడా అన్ని పంచాయతీలకు రెండో విడత కూడా జమ అవడం కూడా జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతా ఉన్నామంటే పల్లెటూరులో గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక సిమెంట్ రోడ్డు కానీ, ఒక డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఒక వాటర్ సిస్టమ్ కానీ ఎక్కడా పట్టించుకొని పాపాన్ని పోలేదు. అందుకే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో పేదలకు సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు ఎలక్షన్లో సూపర్ 6 ఏదైతే చెప్పామో, వృద్ధులకి 4,000 పెన్షన్ కానీ, వికలాంగులకి 6,000, అలాగే పర్మనెంట్ డిజాబిలిటీ ఉంటే 15,000, ఈరోజు మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం ఇవ్వడం కానీ, మొన్ననే ఆగస్టు 15వ తారీఖున మహిళా సోదరీమణులకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా కల్పించారు. అట్లాగే రైతు సోదరులకి అన్నదాత సుఖీభవ ఏదైతే ఎలక్షన్లో చెప్పామో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి సుపరిపాలన అందిస్తుంది. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఈ గ్రామానికి ఫస్ట్ విడతగా 20 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేసాం. మళ్ళా రెండో విడతలో 16 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు. రాబోయే రోజుల్లో గ్రామంలో ఏవైతే మౌలిక వసతులు ఉన్నాయో సోదరులిద్దరూ బ్రహ్మారెడ్డి గారు, రాఘవరెడ్డి గారి ఆ సారథ్యంలో ఈ గ్రామానికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చి రాబోయే 2029లో ఈ ప్రజల మన్ననలు పొందుతామని చెప్పి కంపల్సరిగా ఈ గ్రామ అభివృద్ధికి సోదరులిద్దరూ కూడా వాళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఈ గ్రామ అభివృద్ధి కోసం కష్టపడతా ఉన్నారు. తప్పకుండా ఈ గ్రామ ప్రజలు కూడా వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.